అరే భీమా, భీమా.
ఏంద్రా?
ఏం ఎత్తున్నావురా?
ఏక సంచులు అవాడు జరుగుతున్నాయి.
అట్లా ఉండవు, మొత్తం అయిపోయినాయా?
పోయినాయి మొన్న లారీకనే.
దాన్ని బాగా కొట్టా మరదలను.
ఎందుకు కొట్టినావురా?
ఎందుకు వచ్చినావా? అరే పట్టిన అప్పులు పడా ఏం చేయమంటావురా? ఒక్క రూపాయి చేతికి వత్తలేదు.
అప్పులుంటే కానీ నేను కొట్టినట్టురా?
అరగటందే మన.
ఏంద్రా వరకట్నం ఏమని కొట్టినా? ఇంకా తలకే ఉన్నారా? ఇంకా వరకట్నం మన వాళ్ళని కొడతారా? బూరికి వచ్చే మంచి ప్రేమ కొద్ది తోలి తెమ్మాలి కానీ పైసలు కానీ కొడితే తెస్తారా చెప్పురా? ఇదేనా?
అరే లగ్గం ఎన్ని నెలలు అవుతుందిరా? రెండు నెలలు అవుతుంది. రెండు నెలలు అవుతుంది బూరికి ఇచ్చిన. ఎన్ని రోజులు బూరికి ఏమంటావురా? ఎవడన్నా అత్తగారి నుంచి ఇటు తీసుకొస్తారా, అవ్వగారి నుంచి అటు తీసుకుపోతారా? మన ఇంటికి మొత్తం మోసలే, ఉప్పు పప్పు కారపొడి అన్నీ అటే మొత్తం. చెప్పు, ఒక ఆడపిల్ల లగ్గం చేసుకుంటే మరే నా ఇంటికి కొంచెం పోతా, నేను ఏం పని చేస్తలేను, కారపొడి చేస్తున్నా ఉప్పు ఉంటావన్నా తెస్తుందా? ఈ నుంచి అటు మొత్తందిరా, ఆ కొంపను మొత్తం నాశనం చేస్తుంది అది. అర్థం కాదా దానికి? మనిషి కాదా గాడిద ఏమన్నా? చిన్న పోరా.
అది పోరో ఎవరో కానీ మంచి మాట కొంచెం చెప్పాలి కానీ కొట్టి బదనం కావద్దు. ఇప్పుడు ఏంద్రా ఈకలు అటు మోస్తున్నావు, పోతా పోయింది రెండు వేల కాడ నా ఆట నత్తది. ఆ తాత ప్రకారం నువ్వు కొట్టుడే బదనం తప్పు చేస్తా తెలుసా? మందిలో పొలాడు చూసినావా కొట్టినట్టు అని పేరు పెడతారా?
కాదురా, నువ్వు దానికి సపోర్ట్ ఇస్తావు, నాకు సపోర్ట్ ఇస్తావురా, దాన్ని తీసుకొస్తున్నావు, నాకు అర్థం కాదు.
అరే ఎన్కేస్ కత్తుడు కాదురా, కొట్టద్దురా, కొట్ మంచి మాట కొద్ది చెప్పి తీసుకురా. మళ్ళీ కొట్టుడు తిట్టుడు పెడితే తెస్తారు అన్న.
అప్ప నువ్వు చెప్పుతా, పుట్టు తిరుగు చెప్పుతా.
ఇప్పుడు ఈ పని సాఫ్ చేసినావు, ఇప్పుడు దాన్ని పుసు పుసుని అడుగుతావా? అడగద్దు. కొట్టిన దానికి ఏందో పోకే అని బుజ్జి అని బురికిద్దాం. నాలుగు వద్దు అయినాక మంచి మాట కూడా చెప్తే అదే తీసుకొస్తారా పైసలు.
ఆ పోతే ఏమైందిరా?
అరే ఇప్పుడు అడుగు పోతుంది, అది శోకం పెడుతుంది, నన్ను కొట్టిన ఒకనమ్మ కూడా పెడుతుంది, వాళ్ళు పంచాయతీ మనం పెడితే దండుకు మన తీస్తా అంటారు. అప్పుడు ఏంది మంచిగా ఉంటుందా? ఇలా పోతుంది.
పప్పు దొరికి మరి బోదరికిస్తాడు, ఏం బుదరికిస్తారా దాన్ని?
మళ్ళా మాట్లాడుతున్నావు
అది అది లెక్క కాదు.
అది లెక్క కానీ కాపోని.